నా పేరు డానియల్ హనోక్. నేను నెల్లూరు నుంచి వస్తున్నాను. మేము చిన్నప్పటి నుంచి Jesus calls యంగ్ పార్ట్నర్స్ నుంచి ఉన్నాం.
నా పేరు వంశీప్రియ. నేను హనోక్ వైఫ్ని. దేవుడు నా పట్ల అనేక అద్భుతాలు చేశాడు.
నా పేరు రాణి నవీన్ అనేసి.
ఇప్పుడు నాకు పెళ్ళైనప్పుడు తను ఖతర్లో వర్క్ చేసే ఉండేవాడు యాజ్ అ డాక్యుమెంట్ కంట్రోలర్.
మా అన్న కొడుకు హనోక్ డానియల్.
నేను ఖతర్లో వర్క్ చేసేటప్పుడు నాకు ట్యూమర్ అటాక్ అయింది. నాకు అది తెలియదప్పుడు. నేను సడన్గా సైట్లో ఉన్నప్పుడు వర్క్ చేస్తూ నేను కళ్ళు తిరిగి పడిపోయాను అనమాట. పడిపోయిన తర్వాత నేను మళ్ళీ నన్ను తీసుకుని వచ్చి మళ్ళీ అక్కడ సైట్లో ఒక హాస్పిటల్ ఉంటే అక్కడ చేర్చారు.
అక్కడ తీసుకెళ్ళినాక తనకి ఎందుకో సడన్గా గుండు చేయాలని చెప్పారు, చేపించారు. అంటే మాకు ఎవరికి క్లియర్గా ఇంటిమేషన్ లేదు అది ఏంటి ప్రాబ్లం ఏంటి ఎగ్జాక్ట్ గాని. ఒక 3-4 డేస్ అయినాక వాళ్ళ ఫ్రెండ్స్తో అంతా మాట్లాడుతున్నాం, కాంటాక్ట్ చేస్తున్నాము, అంతా అయినాక అప్పుడు తెలిసింది ఏంటంటే అది ఎగ్జాక్ట్గా బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పి. దేవుడు తనకి అక్కడ కూడా తన ఫ్రెండ్స్ సపోర్ట్ చాలా ఇచ్చాడు.
ఎప్పుడు అలాగ అయ్యిందని అనగానే మనం తక్షణమే మేము జీసస్ కాల్స్కి అప్రోచ్ చేసి జయనగర 4th బ్లాక్లో ఉన్న జీసస్ కాల్స్ బెంగళూరులో ఉన్న 4th బ్లాక్కి అప్రోచ్ అయ్యి ప్రార్థన చేసేటప్పుడు అక్కడ మాకు ఫోన్లో నుంచి అక్కడ ఉన్న వాళ్ళు మాకు ప్రార్థనలోనే నడిపించారు. వాళ్ళు హాస్పిటల్లో, మా అబ్బాయి హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా నిరంతరం ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి.
నాకు స్పృహ వచ్చిన తర్వాత నేను ఎందుకు ఇక్కడ ఎలా వచ్చాననేది నాకు గుర్తులేదు అసలు. అలా పడిపోయాను అనమాట. ఇంకా వెళ్తే ఇంకా వాళ్ళు ఏం చెప్పారంటే మీకు ఒక స్కానింగ్ రాసిస్తానని చెప్పినారు. వాళ్ళు ఎంఆర్ఐ రాసి నాకు ఇస్తే నేను అక్కడ లోకల్గా ఆస్టర్లో చేస్తే అది వేల ఖర్చు అవుతుంది అని చెప్పినారు. మా వేల ఖర్చు అయితే నేను గవర్నమెంట్ హాస్పిటల్కి నేను మళ్ళీ దోహాకి వెళ్ళి అక్కడ హమ్మద్ హాస్పిటల్లో నేను ఎంఆర్ఐ తీసుకున్నాను. వాళ్ళు అప్పుడు డాక్టర్స్ చూసి వాళ్ళు అడ్మిట్ అయ్యమన్నారు. అడ్మిట్ అయ్యి చూసి వాళ్ళు ఏం చెప్పారంటే లెఫ్ట్లో అంటే ఇటు సైడు క్యాన్సర్ ట్యూమర్ ఉంది, అది స్ప్రెడ్ అయిపోయింది, మీరు ట్రావెల్ చేయకూడదు, మీరు ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకూడదు అని చెప్పి చెప్పారు వాళ్ళు. సరే ఇప్పుడు ఎలాగా అనేది నాకు ఒక పక్క టెన్షన్ అయింది. టెన్షన్ ఏం లేదు, మీరు ఆపరేషన్ చేస్తాము. మొత్తం 12 మంది డాక్టర్స్ కానీ వాళ్ళు స్టాఫ్ కానీ మొత్తం సర్జరీ చేశారు. కానీ వాళ్ళు చేసిన దానికి దేవుడు నాకు గొప్ప మెరాకిల్ చేశారు వాళ్ళ ద్వారా. ఆపరేషన్ చేసేసిన తర్వాత 1 వీక్ అబ్జర్వేషన్లో పెడతారు వాళ్ళు. ఆ 1 వీక్ అబ్జర్వేషన్లో పెడితే నేను 1 వీక్లోనే 3 డేస్లోనే లేసేసి స్పృహ వచ్చిన తర్వాత మళ్ళీ అటు ఇటు నడుస్తున్నాను, వాకింగ్ చేస్తున్నాను, డైట్ తీసుకుంటున్నాను, అంతా బాగుంది.
దేవుడు తన పట్ల ఎలా ఉన్నాడంటే తను సింగిల్గా తన సర్జరీ, తను లో గ్రేడ్ ట్యూమర్ వచ్చింది తనకి. తను సింగిల్గా ఎఫర్ట్ చేసి తను సింగిల్గానే తనకు తనే స్ట్రెంగ్త్గా ఉండి తను సర్జరీ చేయించుకోవడం జరిగింది. సర్జరీ అయినాక కూడా తను ఒక 1 వీక్, ఒక 2 వీక్స్ తను అక్కడ వర్క్ చేశారు.
కీమోకి రేడియేషన్కి ప్రిఫర్ చేశారు వాళ్ళు. నేను అక్కడ నాకు ఎవరు తెలీదు, ఆ కీమో రేడియేషన్ అనేది నాకు తెలీదు. ఆ కీమో రేడియేషన్ ఏం చేయలేను, నాకు చూడలేను అని చెప్పి ఇంకా
తను ఇండియాకి రావడం జరిగింది. ఇండియాకి వచ్చిన తర్వాత కూడా అక్కడ రేడియేషన్ చేయించుకోమని చెప్పారు. తను మర్చిపోయాడు.
ఇండియాకు వచ్చిన 1.5 సంవత్సరంలోన మరి అలాగే బాబుకు అలాగే మరి బ్రెయిన్ ట్యూమర్ ఎక్కువయ్యి మాటలు సరిగ్గా రాకపోయినప్పటికీ అప్పుడు మరి ఇక్కడికి సెయింట్ జాన్స్ హాస్పిటల్లో బెంగళూరుకు తీసుకుని వచ్చాం.
ఈమె మా పెద్దత్త, ఈమె పేరు రాణి నవీన్. ఈమె మాకు అంత నిమాన్స్కి వెళ్ళి డాక్టర్స్తో మాట్లాడి ఎంఆర్ఎస్ చేసి అన్నీ చేశారు. ఒక మళ్ళీ 1 year అట్లా కంటిన్యూగా నేను కంటిన్యూ చేస్తున్నాను. బెంగళూరుకి వచ్చి ఎవ్రీ 6 months, 3 months, 2 monthsకి వస్తూ ఎంఆర్ఐ చేస్తూ మళ్ళీ వెళ్తాను. మళ్ళీ అదే విధంగా నాకు ఒకసారి మళ్ళీ నేను నెల్లూరులో ఉంటుండగా మరీ నాకు ఇక్కడ నెక్ పెయిన్ వచ్చేది. నెక్ పెయిన్ వచ్చింది, అప్పుడు స్పీచింగ్ ప్రాబ్లం వచ్చేది. 1.5 year తర్వాత మళ్ళీ స్పీచింగ్ ప్రాబ్లం, నెక్ పెయిన్ వచ్చేసరికి నేను అక్కడున్న హాస్పిటల్కి చూపిస్తే వాళ్ళు ఎంఆర్ఐ రాశారు. ఆ ఎంఆర్ఐ మళ్ళీ తీసుకుంటే వాళ్ళు ఏమంటే నన్ను భయపడి చేశారు. అసలు మీరు ప్యారలైజ్ అయిపోతుంది, తొందరగా సర్జరీ చేసుకోవాలి, అది చేసుకోలేకపోతే మళ్ళీ మీకు ఇబ్బంది పడతారు, మీకు స్పీచింగ్ ప్రాబ్లం వచ్చిన వెంటనే మీరు చేయించుకోవాలి.
జీసస్ కాల్స్కి ఎన్నిసార్లు ప్రార్థనలకు మేము అడిగామంటే లెక్కలేనిసార్లు మేము ప్రతిసారి ఫోన్ చేసి రాత్రిపూట కూడా మాకు ఇట్లా బాధ వేస్తుందని అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు, మీరు ధైర్యంగా ఉండండి, మీకు ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది అన్నారు. హాస్పిటల్ అడ్మిట్ చేశాము. అడ్మిట్ చేసిన తర్వాత సరే ఆపరేషన్కి అన్నారు. ఆపరేషన్ చేస్తూ ఉండగా డాక్టర్ కూడా వచ్చారనమాట. డాక్టర్ వారు వచ్చి మీ అబ్బాయికి చాలా క్రిటికల్గా ఉంది, మీరు ఒక సంతకం చేయాలన్నారు. ఎందుకు అంటే మేము 50-50 ఛాన్సెస్ ఇవ్వగలము, అబ్బాయికి ఇలా ఎక్కడ ఆపరేషన్ చేస్తున్నామో అక్కడ చాలా క్రిటికల్గా ఉంది, అందుకే అక్కడ చేసేటప్పుడు బాడీ ప్యారలైజ్ అయ్యే ఛాన్సెస్ ఉంది అని చెప్పినారు. అప్పుడు ఇక్కడ బెతెస్దాకు వచ్చాను. బెతెస్దాకు వచ్చి ప్రార్థన చేయించుకున్నాను.
సెయింట్ జాన్స్లో సిబ్బి గణపతి ఆయన సర్జరీ చేశాడు. ఆయన ద్వారానే దేవుడు నన్ను మరలా మరి పునరుజ్జీవం ఇచ్చి నాకు బతికిచ్చాడు దేవుడు.
దేవుడు తనకి ఎంతగానో అద్భుతాలు చేశాడు. ఎలాగంటే తను ఇప్పుడు సర్జరీ అయిపోయి తను కిమో తీసుకుంటున్నాడు.
పాల్ దినకరన్ అన్నగారు వచ్చారు. అక్కడ మేము మాకు తెలిసిన వెంటనే బాబును అప్పుడు ఇంకా కీమోలో నా 4th chemo నడుస్తూ ఉండింది. చాలా వీక్గా ఉన్నాడు. తర్వాత మేము వెళ్ళాం. వస్తే అప్పుడు అన్నగారు తల మీద చేయి పెట్టి ప్రార్థన చేసి ఆశీర్వదించారు. అప్పుడు నుంచి ప్రతి ఒక్క విషయంలోన దేవుడు బలంగా కాపాడుతున్నాడు.
మేము ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాము. దేవుడు నన్ను క్యాన్సర్ దారి నుంచి తప్పించినాడు. జీసస్ కాల్ ఫ్యామిలీ ప్లాన్లో ఉన్నాము. మాకు దేవుడు ఎంతో అద్భుతాలు చేశాడు. మా కొరకు ప్రార్థన చేసిన Jesus calls వారియర్స్కి, దినకర్ అంకుల్కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి thanks చెప్తూ, దానికి మించిన గొప్ప దేవుడికి వందనాలు.
హాయ్ మా, హలో నాన్న, ఎలా ఉన్నారు? ఇద్దరు ఏం చేస్తున్నారు? మీ ఆరోగ్యం ఎలా ఉంది? టాబ్లెట్స్ అన్నీ కరెక్ట్గా వేసుకుంటున్నారా?
నువ్వెలా ఉన్నావమ్మా? బాగున్నావా?
తిన్నావా? సంతోషంగా ఉన్నావా?
అమ్మ, మీరు మాట్లాడేది సరిగ్గా వినపడట్లేదు, ఒక్క నిమిషం ఉండండి.
ఏంటమ్మా ఈ శబ్దం విని మా కూతురికి పెళ్ళి అవ్వడం లేదని బాధపడుతున్నారా? బాధపడకండమ్మా.
నా కూతురికి మాత్రం ఏ కళ్యాణం వెనకబడుతూ వస్తుంది?
ఈరోజు అనేక మంది తల్లిదండ్రుల ఆలోచనలు ఇవే. ఈ ఆలోచనలన్నిటికీ దేవుని యొక్క నిర్ణయం యేసు పిలుచుచున్నాడు కుటుంబ ఆశీర్వాద పథకం. దీనిలో చేరే మీరందరి కోసం ప్రార్థనా గోపురంలో ప్రార్థన చేస్తున్నారు. మీరు లక్షలాది మంది ప్రజల కన్నీటిని తుడవడం వల్ల ఆశీర్వదించబడడం ఖాయం. www.jesuscalls.org లేక యేసు పిలుచుచున్నాడు ప్రార్థనా గోపురానికి ఈరోజే సంప్రదించండి. యేసు పిలుచుచున్నాడు కుటుంబ ఆశీర్వాద పథకం. మీ కుటుంబ ఆశీర్వాదం కొరకు మేము ప్రార్థిస్తున్నాం.